నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం లక్ష్మీదేవి కటాక్షించాలంటే మన పెద్దలు మనం చేయకూడదని చెప్పిన సంగతులు ఏంటో తెలుసుకుందామా? మొదటగా మన ఇంటికి లక్ష్మీదేవి తానంతట తనే రావాలనుకుంటే మనం ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఇంటి గడప మీద కూర్చోకూడదు. అలాగే గడపకి ఇంటి పక్క అటుపక్క ఒక్కొక్క కాలు వేసి నుంచోరాదు. తుడిచే చీపురును చేటను కాళ్లతో తన్నరాదు. అలాగే రోళ్లపై కూర్చోనకూడదు. ఒంటి మీద బట్ట లేకుండా కాళ్ళు కడుక్కుని తుడుచుకోకుండా కూడా నిద్రపోకూడదు. మాసిపోయిన బట్టలు మరుసటి రోజు ఉతుక్కోకుండా మరలా అవే ధరించకూడదు. స్నానం చేశాక మిగిలిన నీళ్ళతో వేరొకరు స్నానం చేయకూడదు. ఇంటిలో ఎటువంటి దీపం లేకుండా ఉండకూడదు. సూర్యాస్తమయ సమయంలో ఎవ్వరూ కూడా తలదూకోకూడదు. నూనెను తామకు తలకు రాసుకున్న తర్వాత అదే చేత్తో మరొకరికి తలకు నూనె రాయకూడదు. మంగళ శుక్రవారాల్లో చాకలికి ఉతకడానికి బట్టలు వేయరాదు. మిగిలిన వారాల్లో సాయంకాలం అంటే సూర్యాస్తమయం తర్వాత చాకలికి ఉతకడానికి బట్టలు ఇవ్వడం చేయకూడదు. ఇలాంటివన్నీ చేస్తే లక్ష్మీదేవి అలిగి వారింటికి రాకుండా గుమ్మం కూడా ఎక్కకుండా వెనక్కి వెళ్ళిపోతుందిట. మరి ఇవన్నీ చేయకుండా చూసుకుందామా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందజేయాలంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.